తెలంగాణ పురపాలికల చట్టం రెండు వేల పంతొమ్మిదిలో ఏడు భాగాలుగా మూడు వందల ఒక సెక్షన్లుగా విభజించబడి ఉంది. అంతేకాకుండా నాలుగు షెడ్యూళ్ళు అనుబంధంగా జోడించబడి ఉన్నాయి. అందులో ముఖ్యమైనది మూడవ షెడ్యూల్. ఈ మూడవ షెడ్యూల్లో సిటిజన్ చార్టర్ గురించి చెప్పటం జరిగింది. అసలు సిటిజన్ చార్టర్ అంటే ఏమిటి? అసలు సిటిజన్ చార్టర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అసలు సిటిజన్ చార్టర్ ద్వారా ఏ విషయాలు మనకు తెలుస్తాయి? ముఖ్యంగా స్థానిక ప్రజాప్రతినిధులకు ఈ సిటిజన్ చార్టర్ గురించి ఎందుకు తెలుసుకోవాలి అనే విషయం మీద ఈరోజు వీడియో తరగతిలో మీరు తెలుసుకుంటారు. రాజ్యాంగంలోని పన్నెండవ షెడ్యూల్లో పొందపరిచినట్టుగా మున్సిపాలిటీ అక్కడ నివసిస్తున్నటువంటి పౌరులకు పలు సేవలు సౌకర్యాలు అందజేస్తుంది. ఆ సేవలు సౌకర్యాలు ఎంత పారదర్శకతో అందుతున్నాయి, ఎంత జవాబుదారితనంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు పనిచేస్తున్నారు, ఎంత నాణ్యతతో ఆ సేవలను అందిస్తారు అనే విషయాన్ని మనకు సిటిజన్ చార్టర్లో పేర్కొనటం జరిగింది. ముందుగా అసలు ఈ సిటిజన్ చార్టర్ అనే విషయాన్ని కూడా కొంత లోతుగా రాజకీయ నాయకులు పరిశీలించాలి. రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకి కొన్ని మౌలిక అంశాలు తెలియాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ఏమిటి, గవర్నెన్స్ అంటే ఏమిటి, గుడ్ గవర్నెన్స్ అంటే ఏమిటి, ఈ గవర్నెన్స్ అంటే ఏమిటి అనే విషయాలు తెలియాలి. ఈరోజు ఈ సిటిజన్ చార్టర్ అనే విషయం గుడ్ గవర్నెన్స్లోకి వస్తుంది. తెలుగులో అయితే కనుక సుపరిపాలన అంటాం. సుపరిపాలన అంటే ఏమిటి? మీరు ఓ ఏ నలుగురు దగ్గర చూసినా కానీ మీ గవర్నమెంట్ ఎలా నడుస్తూ ఉంది, మీ నాయకుడు ఎలా చేస్తున్నాడు అనే పలు ప్రశ్నలు వస్తుంటాయి. అంటే ఏమిటంటే అసలు మీ ప్రభుత్వం పారదర్శకత ఉన్నదా, లేకపోతే జవాబుదారితనంతో ఉందా, లేకపోతే నాణ్యమైనటువంటి సర్వీసెస్ అందిస్తుందా? ఎప్పుడైతే ఏ ప్రభుత్వం అయినా జవాబుదారితనంతో, పారదర్శకతతో, నాణ్యతతో, అదేవిధంగా ప్రజల భాగస్వామ్యంతో సేవలు సదుపాయాలు అందిస్తుందో ఆ ప్రభుత్వము సుపరిపాలన అందిస్తున్నట్టు, గుడ్ గవర్నెన్స్ అందిస్తున్నట్టు. ఒక ప్రభుత్వం లేదా ఒక శాఖ లేదా ఒక విభాగం లేదా ఒక సంస్థ ఒక సిటిజన్ చార్టర్ని జారీ చేయటాన్ని ఏమిటి అంటే కనుక మేము ఈ సదుపాయాలు సేవలను అందిస్తాం అని ప్రజలకు తెలియజేయటం కూడా సుపరిపాలనలో భాగం అన్నమాట. అయితే తెలంగాణ పురపాలికల చట్టం రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం కూడా సిటిజన్ చార్టర్ని మనకి చట్టంలో పేర్కొనడం జరిగింది. అంటే ఏమిటి?
పురపాలికలలో మేము ఇలాంటి సేవలు సదుపాయాలు అందిస్తాము, ఈ సమయంలో అందిస్తాము, ఈ అధికారి దానికి బాధ్యుడు అని చట్టంలోని మూడో షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. ఈరోజు ఈ వీడియో తరగతి ద్వారా ఈ మూడవ షెడ్యూల్లో పొందపరిచినటువంటి సేవలు ఏంటి అనే విషయాన్ని కొంచెం లోతుగా పరిశీలన చేద్దాం. ఈరోజు ఈ వీడియో తరగతి సిటిజన్ చార్టర్పై రూపొందించబడింది. తెలంగాణ పురపాలికల చట్టం రెండు వేల పంతొమ్మిదిలో షెడ్యూల్ మూడు షెడ్యూల్ మూడులో ఈ సిటిజన్ చార్టర్ సిటిజన్ చార్టర్ గురించి పేర్కొనడం జరిగింది. ఇందాక మనం అనుకో ఇందాక మనం అనుకున్నట్టుగా సిటిజన్ చార్టర్ అనేది సుపరిపాలనలో ఒక అంశము. అంటే ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుంది అంటే కనుక అందులో ఒక అంశం సిటిజన్ చార్టర్ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. సిటిజన్ చార్టర్ని జారీ చేయటం కూడా, రిలీజ్ చేయటం కూడా సుపరిపాలనలో ఒక భాగమే. షెడ్యూల్ మూడులో పౌరులకు అందిస్తున్నటువంటి సేవలు సదుపాయాలకు సంబంధించినటువంటి అంశాలను పొందపరిచి ఉంది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాం. ముందుగా ఒకటి, భవనానికి ఆస్తి పన్ను మదింపు. మరి ఒక ఇంటికి గనక ఆస్తి పన్ను ప్రాపర్టీ ట్యాక్స్ని అసెస్మెంట్ చేయాలి, మదింపు చేయాలనేది మున్సిపాలిటీ ఇస్తున్నటువంటి సేవ. మరి ఈ సేవ ఎలా జరుగుద్ది అంటే కనుక దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటే ఆ భవనానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, న్యాయస్థాన డిగ్రీ లేదా అఫిడవిట్ లేదా భవన అనుమతి నంబర్. రిజిస్ట్రేషన్ దస్తావేజ్ కానీ, న్యాయస్థానం డిగ్రీ కానీ, అఫిడవిట్ కానీ, భవనానికి అనుమతి తీసుకున్న నంబర్ కానీ ఉంటే కనుక మీకు ఇది భవనానికి ఆస్తి పన్నుకు సంబంధించినటువంటి అసెస్మెంట్ జరుగుద్ది. మరి ఇది ఎలా జరుగుద్ది, దీనికి టైం ఎంత అంటే తక్షణం, అంటే వెంటనే జరిగిపోద్ది. ఈ సేవను వెంటనే ఇస్తారు. ఎలా జరుగుద్ది అంటే కనుక ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా వెంటనే చేయటం జరుగుద్ది. ఇక రెండవ సేవ ఖాళీలను తగ్గించుట. అంటే మదింపుకు సంబంధించినటువంటి ఏమన్నా ఖాళీలు ఉంటే కనుక వాటిని తగ్గించాలి, లేకుంటే మదింపును తగ్గించాలి అంటే కనుక మదింపుల్లో ఏమైనా తేడాలుంటే సరిచేయాలి అంటే కనుక ఏం చెయ్యాలి అనేది రెండవ సేవ.
మదింపు అసెస్మెంట్ ప్రతి ఖాళీ ఉండడానికి నిరూపణ, లేకపోతే మదింపు అంటే అసెస్మెంటు, భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ట్యాక్స్ అసెస్మెంట్ సరిగా లేదని చెప్పడానికి మీ దగ్గర ఏదైనా నిరూపణ ఉంటే కనుక అది చూపించుకుంటూ డాక్యుమెంట్ను, దస్తావేజును మీరు జత చేయాలి. ఇది చేయడానికి పదిహేను రోజులు, దీనికి కూడా గడువు పదిహేను రోజులలో ఈ సదుపాయం మీకు పూర్తవుతుంది. ఇది కూడా ఎలా జరుగుద్ది అంటే కనుక పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా పూర్తవుతుంది. మరి దీనికి చేయాల్సినటువంటి అధికారి ఎవరంటే కనుక మున్సిపాలిటీ కమిషనర్, పురపాలిక యొక్క కమిషనర్ గారు ఈ పని చేస్తారు. మరి కొన్నిసార్లు అసెస్మెంట్ చేశారు, లేకుంటే అందులో కొన్ని సరిచేయాలని కూడా నివేదించారు, అయినా కూడా జరగలేదు అని అనుకుంటే కనుక రివిజన్ రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ రివిజన్ పిటిషన్ని ఎలా చేయాలి అనేది దరఖాస్తుతో పాటు మదింపు అసెస్మెంట్ ఏదైతే అసెస్మెంట్ జరిగిందో ఆ అసెస్మెంట్ కాపీని ఒక దరఖాస్తు ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి పదిహేను రోజుల్లో మీకు ఈ సర్వీసు దొరుకుతుంది. ఆన్లైన్, ఇది కూడా ఆన్లైన్ ద్వారా మీరు ఈ సేవను పొందవచ్చు. దీనికి కూడా చేయాల్సిన వ్యక్తి పురపాలక లేదా మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని చేయడానికి వీలుంటుంది. ఇక నాలుగవ సర్వీసు, నాలుగవ సేవ ఏమిటంటే అప్పీలు. మీరు అసెస్మెంట్ చేసుకున్నారు, రివిజన్ పిటిషన్ కూడా వేసుకున్నారు, అయినా కూడా మీకు మనసు ఒప్పట్లేదు, మీకు అది సరి అని అని అనిపించట్లేదు. అలాంటప్పుడు కూడా మీరు పైకి అప్పీలు చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కనుక దరఖాస్తుతో పాటు రివిజన్ పిటిషన్ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో దాన్ని తీసుకొని మీరు ఎవరు అంటే కనుక ముందుగా మున్సిపాలిటీలో ఎవరికైతే అథారిటీ ఇచ్చారో ఆ అధికారికి మీరు అప్లై చేసుకోవాలి. పదిహేను రోజుల్లో ఈ సేవకు మీకు ఫలితాలు వస్తాయి. తర్వాత దీన్ని ఆమోదించే అధికారి మీకు సంబంధిత ప్రాంతీయ డైరెక్టర్ గారు మీకు దాన్ని ఆమోదిస్తారు. ఇక ఐదవ సేవ ఏమిటంటే మదింపు అసెస్మెంట్ చేసినటువంటి రిజిస్టర్డ్ యొక్క సర్టిఫైడ్ కాపీ కావాలి. ఆస్తి పన్ను యొక్క అసెస్మెంట్ చేసినటువంటి సర్టిఫైడ్ కాపీ కావాలి అంటే ఇది పూర్తిగా ఉచితంగా ఇంటర్నెట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చును.
మీ ఆస్తికి సంబంధించినటువంటి అసెస్మెంట్ అయిన కాపీ కావాలి అంటే కనుక పూర్తిగా ఇంటర్నెట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చును. అదే మీకు ఫైనల్ కాపీ. ఇక ఆరవ సేవ ఏమిటంటే ఖాళీగా ఉన్న స్థలం లేదా భూమి మదింపు అసెస్మెంట్. ఒకవేళ పట్టణంలో కానీ నగరంలో కానీ ప్లాట్ల మాదిరిగా ఖాళీగా భూమి ఉన్నట్లయితే కనుక దాన్ని కూడా మదింపు చేస్తే ఆ సేవకు మనకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఎలా అసెస్మెంట్ చేయించాలి. రిజిస్ట్రేషన్ కాపీ లేదా న్యాయస్థానం డిగ్రీ లేదా అఫిడవిట్, అంటే భూమి రిజిస్ట్రేషన్ కాపీ కానీ న్యాయస్థానం డిగ్రీ కానీ లేదన్నా అఫిడవిట్ కానీ ఏదైనా ఒక డాక్యుమెంట్ని దీనికి పడుతున్నటువంటి సమయం ఎంత అంటే తక్షణం వెంటనే మీకు ఇది దొరుకుతుంది. ఎలా చేసుకోవాలి అంటే కనుక ఆన్లైన్ ద్వారా మీరు చేసుకోవచ్చును. ఇక ఏడవ సర్వీసు పురపాలిక నుంచి మీకు కావాల్సినటువంటి ఏడవ సేవ ఏంటంటే ట్యాప్ కనెక్షన్ లేదా నల్లా కనెక్షన్ అంటాం. ఈ ట్యాప్ కనెక్షన్ కావాలి అంటే ఏం చేయాలి అంటే కనుక ఒక దరఖాస్తుకు ఒక దరఖాస్తు మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టుకున్నట్లయితే కనుక మీకు పద్నాలుగు రోజుల సమయంలో మీకు ట్యాప్ కనెక్షన్ వచ్చేస్తుంది. ఆ పురపాలికలో పద్నాలుగు రోజుల్లో మీకు నల్లా వచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఎలా చేయాలి అంటే కనుక మీకు ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. మీరు ఆమోదించే అధికారి, దీన్ని ఎవరు ఆమోదిస్తారు అంటే కనుక కొన్ని కొన్ని చోట్ల అయితే మిషన్ భగీరథకు సంబంధించిన అధికారులు ఉన్నారు, కొన్ని చోట్ల కమిషనర్లకు కూడా అధికారాలు ఇవ్వబడ్డాయి కనుక ఇది వారు ఆమో ఆమోదించే అధికారి. ట్యాప్ కనెక్షన్కి ఫోర్టీన్ డేస్ అని తెలుసుకోండి. ఎనిమిదవది ట్రేడ్ లైసెన్స్ లేదా వ్యాపార లైసెన్సు. ఆ పురపాలికలో ఆ మున్సిపాలిటీలో ఏదైనా వ్యాపారం చేసుకోవాలంటే కనుక ట్రేడ్ లైసెన్స్ సర్టిఫికేట్ ఉండాలి, వ్యాపార లైసెన్స్ ఉండాలి. మరి ఇది ఎలాగా అంటే స్వీయ ధృవీకరణతో దరఖాస్తు. ఆ వ్యాపారం చేసుకునేటటువంటి వ్యక్తి తన స్వీయ ధృవీకరణతో అతనే ధృవీకరించుకుంటూ తన సొంతంగా ఒక దరఖాస్తు చేసుకున్నట్లయితే అది ఇస్తారు. ఎప్పుడు? వెంటనే. ఇది కూడా తక్షణమే ఇవ్వబడుతుంది. ఇది ఎలాగా అంటే కనుక ఆన్లైన్ ఆన్లైన్ పద్ధతి ద్వారా ట్రేడ్ లైసెన్స్ కూడా దొరికే అవకాశం ఉంది. ఇక తొమ్మిదవ సర్వీస్, తొమ్మిదవ సేవ, పురపాలిక అందిస్తున్నటువంటి సేవల్లో ఇంకొక సేవ మీకు ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్. ట్రేడ్ ఇందాక మనం ట్రేడ్ లైసెన్స్ని ఎలా పొందొచ్చో తెలుసుకున్నాం. ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే కనుక స్వీయ ధృవీకరణతో దరఖాస్తు. ఆ యొక్క ఎవరైతే వ్యాపారం చేస్తున్నాడో ఆ యజమాని తను స్వీయ ధృవీకరణతో కనుక చేస్తే కనుక తప్పకుండా ఆయనకు రెన్యువల్ దొరుకుతుంది. ఎవన్ ఎంత సమయం పడుతుంది అంటే కనుక తక్షణం వెంటనే అతనికి రెన్యువల్ అయిపోతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? ఆన్లైన్ ద్వారా జరుగుతుంది, ఎవరిని కలవాల్సిన అవసరం లేదు. ఇక పదో సేవ ఏమిటంటే మున్సిపాలిటీ అందిస్తున్నటువంటి హక్కుల మార్పిడి. అంటే ఏమిటి? అక్కడ ఉన్నటువంటి ఆస్తి హక్కుల యొక్క ఒకరి పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఇంకొకరి పేరు మీదకి రావడానికి హక్కుల మార్పిడి తరచూ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలా జరుగుతుంది అంటే కనుక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సంబంధిత శాఖ నుండి పురపాలిక శాఖకు దస్తావేజులు చేరుతాయి. తక్షణమే హక్కు బదిలీ జరుగుతూ ఉంది. గతంలో అయితే కనుక రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక ఆ కాపీతో ఒక దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక పురపాలికలో ఆ హక్కుల మార్పిడి జరిగేది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ శాఖలోనే ఎప్పుడైతే ఒకరి నుండి ఇంకొకరికి మారుతుందో అప్పుడే తక్షణమే హక్కుల మార్పిడి కూడా జరిగిపోతుంది. మున్సిపాలిటీలో రిజిస్ట్రేషన్ శాఖలో లేనటువంటి పాత వాటి మీద మాత్రమే మీకు హక్కుల మార్పిడి చేయడం జరుగుతుంది. ఇక పదకొండవ సేవ sub division request. Sub division request ఏమిటి అంటే కనుక రిజిస్ట్రేషన్ ఒక ఆస్తిలో కనుక సబ్ డివిజన్ కనుక చేయాలి అంటే కనుక అటువంటి అభ్యర్థన కోరినట్లయితే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కావాలి, న్యాయస్థానం డిక్రీ కావాలి, లేదా అఫిడవిట్ కావాలి, ఆ భవనానికి సంబంధించినటువంటి అనుమతి, ఈ నాలుగు డాక్యుమెంట్లు కావాలి. దీనికి పదిహేను రోజుల సమయం పడుతుంది. సబ్ డివిజన్ కనుక చేయాలి అంటే కనుక పదిహేను రోజుల సమయం పడుతుంది. ఇక్కడ ఎవరు అంటే కనుక ఎవరు అది చేయడానికి అర్హత పొంది ఉన్నారు అంటే కనుక ఆ మున్సిపాలిటీలో ఎవరికైతే అథారిటీ ప్రాధికారం ఇవ్వబడుతుందో ఆ అధికారికి, ఆ ఉద్యోగికి చేయగలుగుతారు. దీన్ని ఆమోదించవలసింది మనకు మున్సిపల్ కమిషనర్. ఆయన చేసిన తర్వాత మున్సిపల్ కమిషనర్ దాన్ని ఆమోదిస్తారు. ఇక పన్నెండవ సేవ భవన అనుమతి యొక్క సర్టిఫైడ్ కాపీ కావాలి, బిల్డింగ్ పర్మిషన్ డాక్యుమెంట్ కావాలి. ఆ సర్టిఫైడ్ డాక్యుమెంట్ కావాలి అంటే ఏమిటి? వెబ్సైట్ నుండి వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చును. బిల్డింగ్ పర్మిషన్ సంబంధించినటువంటి సర్టిఫైడ్ డాక్యుమెంట్ని వెంటనే వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఇది కూడా తక్షణం లేదా వెంటనే, లేకపోతే ఇక్కడ ఆ ప్రాధికారం ఉన్న వ్యక్తి దాన్ని ఆమోదిస్తారు, దాన్ని మాత్రం వెంటనే చేసుకోవడానికి అవకాశం. పురపాలిక అందిస్తున్నటువంటి మరొక సేవ ఏమిటంటే పదమూడు మాస్టర్ ప్లాన్ ప్రకారం భూమి వినియోగ ధృవీకరణ పత్రం.
మాస్టర్ ప్లాన్ ప్రకారం భూమిని వినియోగించుకున్నాం, అది పారిశ్రామిక రంగానిక, వ్యాపార రంగానిక, నివాసిత రంగానిక అనేది అటువంటి దానికి దానికి కావాల్సిన సర్టిఫైడ్ కాపీ కావాలి అంటే మనం దరఖాస్తు చేసుకోవాలి. దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏమిటి? దరఖాస్తు చేసుకోవాలి. దీనికి ఏడు రోజులు పడుతుంది. ఏడు రోజుల్లో మీకు ఈ డాక్యుమెంట్ వచ్చేస్తుంది. ఇది ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఆమోదించాల్సిన అధికారి పురపాలిక కమిషనర్ లేదా మున్సిపల్ కమిషనర్ దీన్ని ఆమోదించడం జరుగుద్ది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మాస్టర్ ప్లాన్ ప్రకారమే ఈ భూమి వినియోగం జరిగిందని ఒక సర్టిఫైడ్ కాపీ మనకు కావాలి. దానికి ఏడు రోజుల్లో సర్టిఫికెట్ కమిషనర్ గారు ఇచ్చే అవకాశం ఉంది. ఇకపోతే పద్నాలుగు, జన్మ ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు. ఒక పురపాలికలో, ఒక మున్సిపాలిటీ పరిధిలో శిశువు జన్మించినట్లయితే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎలా అంటే కనుక మున్సిపాలిటీకి దరఖాస్తు చేసుకోవాలి. దీనికి గడువు ఎంత పడుద్ది, దీనికి సమయం ఎంత అంటే వెంటనే, తక్షణమే ఇచ్చేస్తారు. అయితే ఎలా చేసుకోవాలి అంటే ఆన్లైన్ ద్వారా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు సంబంధించిన వివరాలతోటి అప్లై చేసుకోవాలి. ఎవరు చేస్తారు అంటే దాన్ని ఆమోదించే అథారిటీ ఎవరికి ఉంది అంటే కనుక మున్సిపల్ కమిషనర్ గారికి ఆ సర్టిఫికేట్ని ఇచ్చే అధికారం ఉంది. ఇక పదిహేనవ సర్వీస్ ఏమిటంటే కనుక జన్మ ధృవీకరణ పత్రంలో శిశువు పేరును ఎక్కించుట. కొన్ని సందర్భాల్లో ఏమైందంటే ఆ బాబు కానీ పాప కానీ పుట్టినాక వెంటనే పేరు పెట్టరనమాట. బాబు అని లేకుంటే చిట్టి అనో పెట్టుకుంటారు. తర్వాత ఏదైనా పేరు నిర్ణయించుకున్నాక పేరు ఎక్కించాలని అనుకున్నప్పుడు కనుక ఎలా ఎలా ఎక్కించాలి అంటే జన్మ ధృవీకరణ పత్రంలో శిశువు పేరు ఎక్కించటం లేదా చేర్చుట ఎలా చేయాలి అంటే కనుక ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. ఎన్ని రోజుల్లో వస్తుంది అంటే అది ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అంటే ఏడు రోజుల్లో పూర్తవుతుంది. ఎలా చేయాలి అంటే కనుక ఆన్లైన్ ద్వారా చేస్తే అది పూర్తవుతుంది. మరి ఆ సంబంధిత సేవను ఎవరిస్తారు అంటే కనుక మున్సిపల్ కమిషనర్, పురపాలక కమిషనర్ గారు ఆ సర్టిఫికెట్ ఇస్తారు. ఇక పదహారవ సర్వీసు, జన్మ ధృవీకరణ పత్రంలో పేరును సరిచేయుట. కొన్నిసార్లు స్పెల్లింగ్ కానీ, కొన్నిసార్లు ఇనిషియల్ కానీ, కొన్నిసార్లు లెటర్స్ కానీ తప్పులు పడతాయన్నమాట. దీన్ని కూడా ఒక సర్వీస్గా మున్సిపాలిటీలో పెట్టారనమాట. సో జన్మ ధృవీకరణ పత్రంలో పేరును సరిచేసే ప్రక్రియ ఒక సర్వీస్గా చూసినట్లయితే ఏం చేయాలి? దరఖాస్తుతో పాటు స్వీయ ధృవీకరణ ఆ పాత డాక్యుమెంట్ని జత చేసి మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏమిటి?
అంటే కనుక ఏదైతే సరి చేయాలనుకుంటున్నారో ఆ విషయాన్ని స్వంతంగా ధృవీకరిస్తూ చేయాల్సి ఉంటుంది. దీనికి ఎన్ని రోజులు పడుతుంది అంటే కనుక ఏడు రోజులు. దీనికి పట్టే సమయం ఏడు రోజులు. ఎలా చేయాలి అంటే కనుక ఆన్లైన్ ద్వారా చేయవలసి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా ఈ సేవ పొందవలసి ఉంటుంది. దీన్ని ఆమోదించే అధికారి ఎవరంటే కనుక పురపాలిక కమిషనర్ లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇది జరిగిపోతుంది. ఇక పదిహేడవది జన్మ ధృవీకరణ పత్రం లభించకపోవటం. జన్మ ధృవీకరణ పత్రం లభించకపోవటం అంటే సర్టిఫికెట్ను పోగొట్టుకుంటారు. పోగొట్టుకున్నప్పుడు కూడా తిరిగి సర్టిఫికెట్ పొందాలి అంటే కనుక దరఖాస్తుతో పాటు స్వీయ ధృవీకరణ పత్రాన్ని అందజేయాలి. ఆ దరఖాస్తుతో పాటు వారి సొంత ధృవీకరణ పత్రాన్ని సెల్ఫ్ సర్టిఫైడ్ డిక్లరేషన్ కనుక ఇచ్చినట్లయితే కనుక ఏడు రోజుల్లో మళ్ళీ మీకు కొత్త సర్టిఫికేటు ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా ఎలా జరుగుద్ది అంటే ఆన్లైన్ ఆన్లైన్ ద్వారానే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక దీన్ని ఎవరు చేస్తారు అంటే కనుక పురపాలిక కమిషనర్ లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఆమోదిస్తే కనుక ఈ సర్టిఫికెటు మీకు జారీ అవ్వటం జరుగుతుంది. పురపాలిక అందిస్తున్నటువంటి మరొక సర్వీస్ ఏమిటి అంటే కనుక పద్దెనిమిదవది మరణ ధృవీకరణ పత్రము, అంటే డెత్ సర్టిఫికెట్ అంటాం. దీనికి కూడా దరఖాస్తుతో పాటు దస్తావేజులు, దానికి సంబంధించినటువంటి దస్తావేజులు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్తో పాటు మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే ఏడు రోజులలో మీకు సర్టిఫికెట్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని ఆమోదిస్తారు. ఇక పంతొమ్మిదవ సర్వీస్ మరణ ధృవీకరణ పత్రంలో పేరును సరిదిద్దడం. ఒకవేళ ఆ డెత్ సర్టిఫికెట్లో కూడా పేరు ఏమైనా తప్పులుంటే దాన్ని సరిదిద్దుకోవచ్చు. ఆ సరిదిద్దుకోవడానికి కూడా దరఖాస్తుతో పాటు ఇతర తెలుపబడిన దస్తావేజులు ఏవైతే కావాలంటారో అవి ఇస్తే కనుక ఏడు రోజుల్లో ఏడు రోజుల్లో ఆ సేవ మీకు చేయటం జరుగుద్ది. ఇది ఆన్లైన్ ఆన్లైన్ ద్వారానే చేయటం జరుగుద్ది. ఇది మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. ఇక ఇరవయవ సర్టిఫికెట్ ఏమిటంటే మరణ ధృవీకరణ పత్రము లభించకపోవటం. డెత్ డెత్ సర్టిఫికెట్ పోయినట్లయితే కనుక మరొకటి సర్టిఫికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికెట్ ఎలా అంటే కనుక దరఖాస్తుతో పాటు స్వీయ ధృవీకరణ అప్లికేషన్తో పాటు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చినట్లయితే ఇది తీసుకోవచ్చు. దీనికి సమయం ఏడు రోజులు పడుతుంది సమయం. ఈ సర్టిఫికేట్ పొందడానికి ఏడు రోజులు పడుతుంది. ఇది కూడా ఎలా జరుగుద్ది అంటే కనుక ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా ఈ సర్టిఫికేట్ దొరుకుతుంది. ఇది ఆమోదించాల్సిన వ్యక్తి మున్సిపల్ కమిషనర్, పురపాలక కమిషనర్ గారి ఆమోదిస్తారు. ఇంకొక సేవ ఏమిటంటే ఇరవై ఒకటి విద్యా సంస్థలకు శానిటేషన్ సర్టిఫికేట్. అంటే ఏమిటి? విద్యా సంస్థల్లో పారిశుద్ధ్యం సరిగ్గానే ఉంది అని చెప్పడానికి సర్టిఫికేట్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. దీనికి పాఠశాల విద్యాశాఖ నుండి రిజిస్ట్రేషన్ మరియు గుర్తింపు సర్టిఫికేట్తో పాటు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్కూల్ యాజమాన్యం ఆ కన్సర్న్డ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క రికగ్నైజేషన్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి ఏడు రోజులు పడుతుంది. దీనికి పురపాలికలో ఉన్నటువంటి ప్రాధికారం ఉన్నటువంటి, అంటే అథారిటీ ఉన్నటువంటి అధికారి, ఉద్యోగి బాధ్యులవుతారు. దీన్ని ఆమోదించాల్సిన వ్యక్తి మున్సిపల్ కమిషనర్. ఇక ఇరవై రెండవది ప్రభుత్వంచే తెలుపబడిన లేకపోతే విహితపరచ విహితపరచబడిన ఇతర సర్వీసులు, సేవలు. ఇవన్నీ కాకుండాను సందర్భానుసారంగా ప్రభుత్వం ఏదైతే ఇతర సర్వీసులు, సేవలు ఎప్పుడైనా ఇవ్వమని మున్సిపాలిటీకి ఆదేశిస్తే అటువంటి సేవలను, సదుపాయాలను కూడా మున్సిపాలిటీ అక్కడ ఉన్నటువంటి పౌరులకు అందించాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ఈ సిటిజన్ చార్టర్ అనే కాన్సెప్ట్ని కనుక చూసినట్లయితే కనుక అర్థమయ్యేది ఏమిటి అంటే కనుక ఏ ఏ సేవలు ఇస్తున్నారో పొందపరచడం జరిగింది. రెండవది దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి అనేది కూడా పొందపరచడం జరిగింది. అంతేకాకుండా ఈ సేవ ఎన్ని రోజుల లోపు ఇస్తామనే విషయాన్ని పొందపరచడం జరిగింది. తర్వాత ఇది ఆన్లైన్లో చేయాలా లేకుంటే ఆఫ్లైన్లో చేయాలా అనే విషయం చెప్పారు. ఇకపోతే ఎవరు దీన్ని చేస్తారు అనే విషయం కూడా చెప్పారు. అంతేకాకుండా అంతిమంగా దీన్ని ఎవరు ఆమోదిస్తారు అనే విషయాన్ని కూడా చెప్పారు. ఇలా చెప్పడానికి, ఇలా చట్టంలో పెట్టడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే కనుక సుపరిపాలన అందిస్తాము అని తెలియజేయడానికి చేసిన ప్రయత్నం అన్నమాట. అందుకే నగరంలోని మన మున్సిపాలిటీ ఆఫీస్లోన పౌర సేవలు ఎక్కడైతే అందుతున్నాయో ఆ అందిన చోట కూడా గోడ మీద ఒక పెద్ద పోస్టర్ రూపంలో, పెయింటింగ్ రూపంలో ఇలాంటి విషయాల్ని పౌరులకు తెలిసే విధంగా రాయించమని అధికారులు నిరంతరం ఆదేశిస్తూ ఉంటారు. అలా రాయించడం వల్ల మీకు చాలా లాభాలు ఉన్నాయి. ఒక్కసారి పౌరులు వచ్చి ఆ మొత్తం చూసుకొని అధికారులను, ఉద్యోగులను మరీ మరీ ఇబ్బంది పెట్టకుండా ఏ ఏ సర్టిఫికేట్ దానికి పెట్టాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఎవరి దగ్గర ఉంది అనే విషయం క్లియర్గా వారికి కూడా అర్థమవుద్ది. అంతేకాకుండా అధికారులు, ఉద్యోగుల వైపు నుండి కూడా జవాబుదారితనం, పారదర్శకత, అంతేకాకుండా నాణ్యంగా వారిస్తున్నటువంటి సర్వీసెస్లు కూడా మెరుగ్గా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ సిటిజన్ చార్టర్ పైన కొంత అవగాహన పొందాలి. పొందినట్లయితే ఏ ఏ సేవలను పురపాలిక అందిస్తుంది, ఎన్ని రోజులు పడుతుంది అనే విషయం స్థానిక ప్రజాప్రతినిధులకు కూడా అర్థమయ్యే అవకాశం ఉంది. మిత్రులారా, ప్రభుత్వం అంటే ఏమిటి? ఒక రాజ్యాంగం ఉండటం, కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఉండటం, రాష్ట్ర ప్రభుత్వ చట్టాలు ఉండటం, నియమ నిబంధనలు ఉండటం, ఉత్తర్వులు ఉండటం, అక్కడ బంగళాలు ఉండటం, అధికారులు ఉండటం, వారికి సంబంధించిన వాహనాలు ఉండటం, ఇది ఒక ప్రభుత్వం. దీనిని గవర్నమెంట్ అంటాం. మరి ఈ గవర్నమెంట్ ఏం పరిపాలన ఇస్తుంది, ఎటువంటి పరిపాలన ఇస్తుంది, దాన్ని గవర్నెన్స్ అంటాం. అంటే ఏమిటి? వారు టైంకి నల్లా కనెక్షన్ ఇస్తున్నారా, టైంకి చెత్త తీస్తున్నారా, స్ట్రీట్ లైట్ ఉందా, వారు అప్లై చేసిన వెంటనే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తున్నారా, లేకపోతే డేట్ ఆఫ్ డెత్ సర్టిఫికేట్ ఇస్తున్నారా, లేకపోతే మురుగునీరు వీధులలో ప్రవహించకుండా క్లియర్గా వెళ్ళిపోతుందా, దోమలు పందుల సమస్య లేకుండా ఉందా, ఇవన్నీ చూడాల్సిన బాధ్యత మున్సిపాలిటీది. అంటే ఏమిటి? మనము పౌరులకు సుపరిపాలన అందియాలి. సుపరిపాలన అందియాలి అంటే కనుక అందులో ఒక ముఖ్యమైనటువంటి ఎలిమెంట్ ఏమిటి, ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే సిటిజన్ చార్టర్. ఈ సిటిజన్ చార్టర్ అంటే పౌరులకు అందిస్తున్నటువంటి సేవలకు సంబంధించినటువంటి విషయం ముందు స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియాలి, తర్వాత ఇదే విషయం పౌరులందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. నా వంతు బాధ్యతగా ఈ వీడియో తరగతుల ద్వారా మీ అందరికీ ఈ గవర్నమెంట్ అంటే ఏమిటి, గవర్నెన్స్ అంటే ఏమిటి, గుడ్ గవర్నెన్స్ అంటే ఏమిటి, అడ్మినిస్ట్రేషన్ అంటే ఏమిటి అనే పలు అంశాలను, పరిపాలనలో పొందపరిచిన పలు అంశాలను మీకు ఈ వీడియో తరగతుల ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా పాలిటిక్స్ సంబంధించిన విషయాలు, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయాలు, గవర్నెన్స్ సంబంధించిన విషయాలు నేర్చుకొని మీరు కూడా ఒక అత్యుత్తమ రాజకీయ వేత్తగా, అంతేకాకుండా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మీ డాక్టర్ కందికొండ శ్రీనివాస్.